అందరికీ నమస్కారం అండి. మనం ఈ వీడియోలో బాల సంజీవని యాప్లో THR FRSకి బెనిఫిషరీ యొక్క ఫేస్ను ఎన్రోల్మెంట్ చేసి వారికి THR distribution ఏ విధంగా చేయాలనేది ఈ వీడియోలో చూద్దామండి. దయచేసి ఈ వీడియోలోకి వెళ్ళే ముందుగా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మొదటగా మనము చూడండి, మనం లాగిన్ అయిన తర్వాత ఇక్కడ మనము THR FRS registration అని ఉంటుంది కదండి. మనం మొదటగా FRS రిజిస్ట్రేషన్లోకి వెళ్ళాలి. లబ్ధిదారులకి మొదటగా మనం ఫేస్ ఎన్రోల్మెంట్ చేయాలి కదండి. మనకి ఈ విధంగా వచ్చినప్పుడు ఇక్కడ చూడండి, మనము ఒక THR పిల్లవాడికి వారికి మనము ఫేస్ ఎన్రోల్ ఏ విధంగా చేయాలనేది చూద్దాం. ఇక్కడ చూడండి, ఇక్కడ FR register, not register అని ఉంటుంది. అక్కడ కౌంట్ వచ్చేసి టోటల్ కౌంట్ ఎంత అనేది ఉంటుందన్నమాట. మొదటగా FRS not రిజిస్టర్ని టచ్ చేస్తే మనకు ఈ విధంగా పేర్లన్నీ అయితే వస్తాయి. మనం మొదటగా ఒక పేరునైతే సెలెక్ట్ చేసుకున్నానండి. ఈ పేరుకి గల వారికి మనము వాళ్ళ మదర్కి మనం ఫేస్ ఎన్రోల్మెంట్ చేయాలి. మొదటగా చూడండి, ప్లీజ్ క్యాప్చర్ మదర్ ఫోటోని ఇచ్చాడు. ఇక్కడ చూడు, పైన మనకు THR category వారి పేరు ఇచ్చాడు. తర్వాత ప్లీజ్ క్యాప్చర్ మదర్ ఫోటోని ఇచ్చాడు ఫస్ట్. తర్వాత వచ్చేసి సెకండ్ చూడండి, క్యాప్చర్ గార్డియన్ ఫోటో అని చెప్పి ఇచ్చాడు అనమాట. మొదటగా మనము మదర్ ఫోటోను మనం ఫస్ట్ క్యాప్చర్ చేయాల్సి ఉంటుందన్నమాట. సో మొదటగా మనం అక్కడ కెమెరా సింబల్ మీద టచ్ చేయాలి. అక్కడ బెనిఫిషరీ అయితే మనకు అందుబాటులో ఉండాలి. చూడండి, మనం ఇక్కడ ఈ విధంగా ఒక గోడకు, వైట్ గోడకి నిలబడినప్పుడు మనం బెనిఫిషరీ మదర్కి ఫేస్ క్యాప్చర్ చేయాలి. చేసిన తర్వాత మొదటగా మదర్ ఫోటోని క్యాప్చర్ చేసుకోవాలి. తర్వాత చూడండి, మనకు ఏమిచ్చాడు, క్యాప్చర్ గార్డియన్ ఫోటోని ఇచ్చాడు కదా. మనం అక్కడ గార్డియన్ యొక్క ఫోటోను రెండోసారి మనము క్యాప్చర్ చేసుకోవచ్చు. ఈ విధంగా మళ్ళీ ఒక వైట్ గోడకి నించోబెట్టి మనం వారి యొక్క ఫోటోను తీసుకొని కింద ఉన్నటువంటి ఇక్కడ చూడండి సబ్మిట్ అని ఉంది కదా మనకు, ఆ సబ్మిట్ని అయితే టచ్ చేయాలి. ఇప్పుడు మనకు పిల్లవాడి మదరు మరియు గార్డియన్ ఫోటో అనేది మనం ఫేస్ ఎన్రోల్మెంట్ చేసామన్నమాట. సబ్మిటెడ్ సక్సెస్ఫుల్ అయిందనమాట. సో తర్వాత వచ్చేసి మళ్ళీ చూడండి, మనము ఇక్కడ ఇంకో రకం బెనిఫిషరీ తీసుకుందాము. ఇక్కడ చూడండి, FRS register ఒకటని వచ్చిందనమాట. ఒకరికి ఫేస్ రిజిస్టర్ చేశాం కాబట్టి ఒకటని మనకు ఇటు సైడ్ వచ్చింది. తర్వాత వచ్చేసి ప్రెగ్నెంట్ ఉమెన్ ఏ విధంగానే చూద్దామండి. ఇప్పుడు FRS not రిజిస్టర్ను టచ్ చేయాలి. మనము టచ్ చేస్తే మనము ఇక్కడ FRS రిజిస్టర్గా ఇంతవరకు చేయలేదు కాబట్టి 0 ఉంది. మొదటగా FRS not register మీద టచ్ చేస్తే మనకు మన సెంటర్లో ఉన్నటువంటి ప్రెగ్నెన్సీ లిస్ట్ అనేది వస్తుంది. వచ్చిన తర్వాత మనం పైన ఒక నేమ్ని అయితే సెలెక్ట్ చేసుకున్నాం అనమాట. వీరికి మనం FRS face enrolment చేసుకుంటాము. ఇక్కడ చూడండి, క్యాప్చర్ ప్రెగ్నెంట్ ఉమెన్ ఫోటో అని ఇచ్చాడు అనమాట. రెండోది వచ్చేసి క్యాప్చర్ గార్డియన్ ఫోటో అని ఇచ్చాడు. మొదటగా మనము ప్రెగ్నెంట్ ఉమెన్ ఫోటోని అయితే క్యాప్చర్ చేయాలి, లేదా గార్డియన్ ఫోటో ఫస్ట్ చేస్తే మనకి ఈ విధంగా వస్తుందన్నమాట. మొదటగా బెనిఫిషరీ ఫోటో క్యాప్చర్ చేయండి, తర్వాత గార్డియన్ చేయండి అని చెప్పి వస్తుందన్నమాట. సో మనకు ఖచ్చితంగా మొదటగా ప్రెగ్నెంట్ ఫోటోని అయితే టచ్ చేయాలి. కెమెరా మీద టచ్ చేసి ఈ విధంగా ఓపెన్ అవుతుంది కదండి. ఈ విధంగా ఓపెన్ అయిన తర్వాత ప్రెగ్నెంట్కి ఫోటో అయితే క్యాప్చర్ చేయాలి. చేసిన తర్వాత తీసుకున్న తర్వాత సక్సెస్ఫుల్ అని వస్తుంది కదండి. వచ్చిన తర్వాత మనము ఇక్కడ సబ్మిట్ అనేది చేయాలి. ఒకవేళ గార్డియన్ ఉంటే చేసుకోవచ్చు, లేకపోతే ప్రెగ్నెంట్ ఒకటి మాత్రమే చేసి సబ్మిట్ అనేది ఇవ్వాలన్నమాట. సో ఇప్పుడు ప్రెగ్నెంట్ ఉమెన్ కూడా మనము ఫేస్ ఎన్రోల్ చేసాము. ఇక్కడ చూడండి, FRS registered ఒకటి అని వచ్చిందనమాట. తర్వాత వచ్చేసి ఈ ప్రెగ్నెంట్ ఉమెన్కి మనం THR distribution ఈ విధంగా చేయాలన్నమాట. సెలెక్ట్ చేసుకొని ఏమేమి వచ్చాయి అనేది సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఫోటో క్యాప్చర్ చేసి సబ్మిట్ చేయాలన్నమాట. ఇది THR distribution మాడ్యూల్లో అనమాట. ఎన్రోల్మెంట్ అయిపోయిన తర్వాత ఏమేమి వచ్చాయో చూసుకొని తర్వాత అవి మనము ఆ క్వాంటిటీ సెలెక్ట్ చేసుకొని ఐటమ్స్ని ఈ విధంగా ఇవ్వాలన్నమాట. ఇచ్చిన తర్వాత ఇక్కడ చూడండి, మనం కొన్నే తీసుకున్నాం ఇచ్చాము కాబట్టి పార్షియల్లీ డిస్ట్రిబ్యూటెడ్ అని ఇచ్చాడనమాట. అంటే కొన్ని మాత్రమే ఇచ్చాము సరుకులు, ఇంకా కొన్ని పెండింగ్ ఉన్నాయని చెప్పేసి ఆ విధంగా వస్తుంది. అక్కడ గ్రీన్ మార్క్ అనేది వస్తుంది అనమాట. వీరికి మనము THR distribution చేసామన్నట్టు. ఈ ఎల్లో కలర్లో పార్షియల్లీ డిస్ట్రిబ్యూషన్ అంటే మళ్ళీ ఇప్పుడు చూడండి, అక్కడ టచ్ చేద్దాము. టచ్ చేస్తే మనం ఏ ఏ ఐటమ్స్ అయితే సెలెక్ట్ చేసుకొని సబ్మిట్ చేసినామో ఆ ఐటమ్స్ అనేటివి మళ్ళీ కూడా ఇంకా ఓపెన్ కావన్నమాట. ఒకసారి సబ్మిట్ చేస్తే మళ్ళీ ఓపెన్ కావు ఆ నెలలో ఆ ఫేస్లో. తర్వాత నెక్స్ట్ మళ్ళీ ఏదైనా ఐటమ్స్ వస్తే మళ్ళీ అక్కడ సెలెక్ట్ చేసుకొని సబ్మిట్ చేసి మళ్ళీ బెనిఫిషరీ యొక్క ఫోటోని క్యాప్చర్ చేయాలి అన్నమాట. సో ఇప్పుడు చూడండి, మళ్ళీ THR distribution ఇప్పుడు మనం ఎవరికైతే THR పిల్లోడికి మనం ఫేస్ ఎన్రోల్మెంట్ చేసినాం కదా, మళ్ళీ వారికి కూడా ఏ విధంగా ఇవ్వాలనేది ఇప్పుడు చూద్దాం. చూడండి, THR phase 1 select చేసుకోవాలి. మనం మొదటిగా వాళ్ళ మదర్ గార్డియన్ది మనం రిజిస్టర్ చేసినాము. ఇప్పుడు THR పంచుదాం అనమాట. సో ఈ విధంగా ఇచ్చినప్పుడు మనకు ఎవరికైతే ఫేస్ ఎన్రోల్మెంట్ చేసి ఉంటామో ఆ పేరు మాత్రమే బాగా హైలైట్ కనిపిస్తుంది, మిగతాటి సరిగా కనిపించవు అనమాట. అంటే డల్గా ఉంటాయి అన్నమాట. సో మనం ఒక పేరు మీద టచ్ చేస్తే THR distribution form open అవుతుంది, వారి పేరు ఓపెన్ అవుతుంది అనమాట బెనిఫిషరీది. తర్వాత మనకు ఏవే సరుకులు ఇస్తున్నామంటే ఎగ్స్ వచ్చాయి అనమాట. ప్రస్తుతం ఎగ్స్ ఉన్నాయి కాబట్టి ఎగ్స్ మాత్రమే సెలెక్ట్ చేసుకున్నాము. ఎగ్స్ సెలెక్ట్ చేసుకొని మనం సబ్మిట్ అనేది చేయాలన్నమాట. ఏ ఐటమ్స్ అవైలబుల్ ఉంటే ఆ ఐటమ్స్ అన్నీ కూడా మనం సెలెక్ట్ చేసుకొని సబ్మిట్ అనేది ఇవ్వాలన్నమాట. సో తర్వాత ఐటమ్స్ వచ్చినాయనుకోండి, అప్పుడు లేవనుకోండి, మళ్ళీ అయినా కూడా మళ్ళీ ఓపెన్ చేసి ఆ ఐటమ్స్ని మళ్ళీ మనం సబ్మిట్ చేయొచ్చు. ఇక్కడ చూడండి, కింద బెనిఫిషరీని సెలెక్ట్ చేయాలన్నమాట. బెనిఫిషరీ మీద టచ్ చేయాలి, ఎందుకంటే మదరే బెనిఫిషరీగా తీసుకుంటుంది అనమాట. సో ఇప్పుడు మళ్ళీ ఫోటో ఓపెన్ అవుతుంది. ఆ పిల్లవాడి వాళ్ళ యొక్క మదర్ని అయితే మనము క్యాప్చర్ చేయాలి. డేటా సబ్మిటెడ్ సక్సెస్ఫుల్ అని చెప్పి వచ్చిందనమాట. సో ఈ మదర్ని మనం ఫేస్ ఎన్రోల్మెంట్ చేసినాం కాబట్టి మళ్ళీ కూడా బెనిఫిషరీ THR బెనిఫిషరీగా వాళ్ళ మదర్ని ఫేస్ ఎన్రోల్మెంట్ చేస్తాం అనమాట. ఈ విధంగా అయితే మనము THR distribution అనేది చేయాలన్నమాట. Thank you very much అండి.